నమస్కారం అందరికీ. Welcome to Aarush Ayush YouTube channel. నేను నిన్న వేములవాడకి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. కొండగట్టుకు కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ముందుగా నేను ఇంటి వద్ద నుండి 2 గంటలకు స్టార్ట్ అయ్యాను. అక్కడికి చేరుకునేసరికి 4:15 అయింది. 4:15కి నా బట్టలు మార్చుకొని ధోతి కట్టుకొని వెళ్ళాను. అంత పొద్దున్నే ఎందుకు వెళ్ళానంటే, వేములవాడలో 5 గంటల లోపు మాత్రమే శివలింగం వద్దకు వెళ్ళి నీరు పోసుకొని శివలింగంని ముట్టుకునే వచ్చు. అప్పుడు 5 గంటల లోపు మాత్రమే లోపలికి వెళ్ళే అనుమతి ఉంటుంది. అందుకే అంత పొద్దున్నే వెళ్ళి శివలింగంని ముట్టుకున్నాను. ఒక పాల ప్యాకెట్ తీసుకొని పాలు కూడా పోసాను. ఇంటి వద్ద నుండే చెంబు కూడా తెచ్చుకున్నాను. ఆ తర్వాత 4:44 నిమిషాలకు నా పూర్తి దర్శనం అయిపోయి లడ్డు తీసుకున్నా. అక్కడ నుండి 5కి కొండగట్టుకు స్టార్ట్ అయినా 6కి చేరుకున్నా. 6కి అక్కడ కొండగట్టులో కొంచెం లైన్ ఉన్నది. అక్కడ దర్శనం చేసుకొని అక్కడ ప్రసాదం తీసుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యాను. ఇంటికి 6:30కి స్టార్ట్ అయినా 9 వరకు రీచ్ అయినా. మధ్యలో ట్రైన్ వచ్చింది, అందుకే అక్కడ స్టాప్ వద్ద ఎక్కువ టైం పడడం వల్ల ఇంటికి చేరుకునేసరికి 9 అయింది. నేను ప్రతి నెల వేములవాడ వెళ్ళి వస్తాను. Please subscribe.